వేదికపై ఉన్న పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మిరియాల వెంకటరావు గారు అనేవాళ్ళు ఒక ప్రముఖ మహోన్నతమైన వ్యక్తి, మంచి ఆశయాలతో ముందుకు సాగారు, అందరి మనసులో గెలుచుకున్నారు, అందరి వాడిగా నిలిచారు. రేపు విశాఖ విఎంఆర్డిఏ బాలల ప్రాంగణంలో ఉదయం పది గంటల నుంచి కూడా మిరియాల ఫౌండేషన్ నిర్వహించనుంది. శతాబ్ది ఉత్సవాలు జరిగే వరకు కూడా ఒక్కొక్క ప్రాంతంలో ఆయన జయంతి వేడుకలు జరపాలని నిర్ణయించారు మరి కమిటీ సభ్యులందరూ కూడా. కాబట్టి ఆయన ఆశయ సాధనకు కృషి చేసే ప్రతి ఒక్కరూ కూడా రేపు వచ్చి ఆయన చిత్రపటం వద్ద ఘనంగా నివాళులు అర్పించి మరి ఆయన మహోన్నతమైన ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేస్తారని కోరుకుంటూ వేదికపై ఉన్న పెద్దలందరికీ ధన్యవాదాలు. మరి మీడియా కోసం ప్రత్యేకంగా బ్రోచర్ ఇనాగ్రేషన్ ఉంటుంది కాబట్టి.
నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం మా కుల పెద్ద అయినటువంటి స్వర్గీయ శ్రీ మిరియాల వెంకట్రావు గారి ఎంవీఆర్ ఫౌండేషన్ హైదరాబాద్ వారి తరపున వారితో పాటు విశాఖపట్నంలో ఉన్న కుల సంఘాలన్నీ కలిసి రేపొద్దున ఉడా చిల్డ్రన్ థియేటర్లో ఘనంగా జరుపుకోవడానికి పెద్దలందరూ కలిసి నిర్ణయం తీసుకున్నారు. దీనికి ప్రతి ఒక్క కాపు ప్రతి ఒక్క కాపు అంటే కాపు, తెలగ, బలిజ, ఒంటరి అనే వివిధ పేర్లతో పిలువబడే అన్ని కులాలు కలిసి ఒకటే ఒక్క కులం కాపు కులం. ఈ కాపు కులస్తులు అందరూ కూడా ఏక ఏకస్తులై అందరూ కూడా విచ్చేసి రేపొద్దున ఉడా చిల్డ్రన్ థియేటర్లో ఘనంగా నివాళులు అర్పిస్తారని అందరినీ పేరు పేరున ప్రతి ఒక్కరిని ఈ ప్రోగ్రాం కంపల్సరీగా అటెండ్ అవ్వాలని కోరుకుంటూ మీడియా ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా, అలాగే పత్రికాముఖంగా తెలియజేయడం జరుగుతుంది.
నమస్కారం. మన కాపు కుల భీష్ముడు స్వర్గీయ మిరియాల వెంకట్రావు గారి ఎనభై ఆరో జయంతి సందర్భంగా రేపు జరిగే వుడా చిల్డ్రన్స్ ఎరీనాలో కాపు కులస్తులందరూ వచ్చి ఈ ప్రోగ్రామ్ని దిగ్విజయం చేస్తారనుకుంటున్నాను. ఆయన సెంటనరీ సెలబ్రేషన్స్ వరకు కూడా యావత్ రాష్ట్ర అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ప్రతి సంవత్సరం ఒక సిటీలో చేయడం జరుగుతుంది సెలబ్రేషన్స్. అలాగే ఈసారి మన విశాఖ కేటాయించారు. సో విశాఖలో ఉన్న ప్రతి కాపు కులస్తులు అంటే ఆయన ఒక ఉద్యమాన్ని స్టార్ట్ చేసి కాపులు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా బలపడాలని చాలా చాలా ఉద్యమాలు. సో ఆయనకి నివాళులు అర్పించడమే కాదు, ఆ దారిలో మనందరం నడిచి కులం కాపు కులం యూనిటీని తెలిపి ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేద్దాం.